Hi hello welcome to Amma tho Nenu చాలా అమ్మ మనసు ఎప్పుడు అందరూ మంచిగా కోరుకుంటుంది. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నా. ఈరోజు వచ్చేసి మనకి టైంకి కూరగాయలు ఉన్నా లేకపోయినా, లేదా టిఫిన్లోకైనా, ఉప్మాలోకైనా, చపాతీలోకైనా, పూరీలోకైనా అండ్ అన్నంలోకైనా కూడా చాలా చక్కగా యూస్ఫుల్ అయ్యే ఒక పొడి గురించి నేను చేస్తున్నాను. సో అదేంటంటే పల్లీ కొబ్బరి పొడి. చూడండి, చాలా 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 బాగుంటుంది. సో దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్ పల్లీలు, ఒక కప్పు పల్లీలు, ఎండుమిర్చి, కరివేపాకు, శనగపప్పు, మినప్పప్పు, ధనియాలు, జీలకర్ర, మెంతులు అండ్ వెల్లుల్లిపాయలు, ఒక చిన్న రెబ్బ చింతపండు కావాలి. సో చూడండి, వెల్లుల్లిపాయలు అండ్ చింతపండు. సో ఈ ఇంగ్రీడియంట్స్ తోటి మనం చక్కగా పల్లీలు కొబ్బరి పొడి అయితే చేసుకుందాము. చాలా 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 టేస్టీగా ఉంటుంది. ఇడ్లీలోకి, దోశలో పైన చల్లుకొని కూడా తినొచ్చు అనమాట. చాలా యమ్మీగా ఉంటుంది. అన్నంలోకి అన్నిట్లోకి కూడా ఇది పనికొస్తుంది అనమాట. సో ఇది ఇప్పుడు ఎలా చేయాలో మనం చూద్దాం. స్టవ్ మీద బాండీ పెట్టేసి ఫస్ట్ కొంచెం ఆయిల్ వేసుకొని పల్లీలు వేయించుకోవాలి. సో కొంచెమే వేయాలన్నమాట ఆయిల్. అండ్ ఇందులో మనం తీసుకున్న పల్లీలు వేయించుకోవాలి. మంచిగా మీడియం ఫ్లేవర్లో పెట్టుకొని చక్కగా లోపల వరకు వేగేలాగా వేయించుకోవాలన్నమాట. సో చూడండి, పల్లీలు వేయిస్తున్నాను. మంచిగా వేగాలి, చక్కగా లోపల వరకు చక్కగా వేగాలన్నమాట. పొట్టు ఊడిపోయేంత వరకు వేగాలి. ఇవి లాస్ట్ వేగి దింపేస్తామనంగా మన దగ్గర ఉన్న కొబ్బరి కూడా కొంచెం వేయించుకోవాలన్నమాట. చాలా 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 బాగుంటుంది ఇది పల్లీ పొడి, పల్లీ కొబ్బరి పొడి చాలా బాగుంటుంది అన్నమాట. సో ఇలా మనం సిమ్లోనే పెట్టి దోరగా వేయించుకోవాలి. సో చూడండి, పల్లీలు అయితే చక్కగా వేగుతున్నాయి. సౌండ్ వస్తుంది కదా, అవన్నీ చిట్ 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 అని పొట్టు పగిలిపోతూ ఉంటుంది. సో ఒక్క 30 సెకండ్స్ వీటిని అలా వేయించుకొని ఇందులో మనం కొంచెం ఎండు కొబ్బరి కూడా ఉంది కదా, అది కూడా కొంచెం లైట్గా వేయించుకొని వేరే బౌల్లోకి తీసుకుందాం. సో పల్లీలు అయితే వేగిపోయాయి. ఇప్పుడు నేను ఇందులో ఎండు కొబ్బరి వేస్తాను అన్నమాట.
పల్లీలు కూడా మంచిగా వేగాలండి, ఏదో పై పైన వేగకూడదు, చక్కగా లోపల దాకా వేగాలి. వేగితేనే టేస్ట్ చాలా బాగుంటుందన్నమాట. సో వినిపిస్తోందా చిట్చిటా సౌండ్, ఎంత చక్కగా వేగుతున్నాయో. సో ఇప్పుడు వీటిని మనం వేరే బౌల్లోకి తీసుకుందాం. సో పల్లీలు అయితే వేగిపోయాయి. ఇప్పుడు మనం వీటిని వేరే బౌల్లో తీసుకుందాం. సో ఇదే బాండీలో ఇంకా మనం ఆయిల్ వేయకుండా ఈ మినపప్పు, శనగపప్పు, ధనియాలు, జీలకర్ర, మెంతులు ఏవైతే ఉన్నాయో అవన్నీ వేసేసుకోవాలి. ఇవి కూడా చక్కగా వేగేదాకా వేయించుకోవాలన్నమాట. మంచి కలర్ వచ్చి ఫ్లేవర్ వచ్చే వరకు వేయించుకోవాలి. తర్వాత మనం ఎండుమిరపకాయలు వేసుకోవాలి. సో చక్కగా ఇవి వేగాలన్నమాట. ఫస్ట్ ఆయిల్ అయితే వేయాల్సిన అవసరం లేదు, ఎక్కువ ఉంది ఆల్రెడీ. సిమ్లోనే పెట్టి దోరగా వేయించుకోవాలి. ఇవి కొంచెం వేగిన తర్వాత ఎండుమిరపకాయలు కూడా వేసేసుకోవాలన్నమాట. ఎండుమిరపకాయలు, చింతపండు కూడా వేసేసుకోవాలి. ఎంత కమ్మటి వాసన వస్తుందంటే ఇవి వేగుతుంటే చాలా కమ్మటి వాసన వస్తుంది. ఇంకా పల్లీ కారం పొడి మీరు ఎట్లా చేస్తారో నాకు కామెంట్లో పెట్టండి. చాలా రకాలుగా చేస్తారు. పల్లీలు, కొబ్బరి, ఉప్పు, కారం, జీలకర్ర వేసి కూడా చేస్తారు సింపుల్గా. అండ్ ఉత్త పల్లీలతో చేస్తారు. సో చాలా రకాలుగా అయితే చేస్తారనమాట ఇది. ఇంకా మీరు సో చూడండి, ఇప్పుడైతే ఇది ఒక 50% వేగింది. ఇప్పుడు ఇందులోనే మనం ఎండుమిర్చి వేసుకోవాలన్నమాట. సో కొంచెం అయితే వేగింది. ఇప్పుడు మనం ఇందులో ఎండుమిర్చి కూడా వేసేసుకోవాలన్నమాట. భలే స్మెల్ వస్తుంది. సో ఒక 20 దాకా నేను ఎండుమిర్చి తీసుకున్నాను. సో కరివేపాకు కూడా వేసాను. ఎండుమిర్చి అయితే మనకి నల్లగా అవ్వకూడదు, నల్లగా అయితే మళ్ళీ మనకి చేదు వస్తుందన్నమాట. ఎంత చక్కగా వేగుతుంది, మంచి స్మెల్ వస్తుందండి, మంచి ఆరోమా. అసలు ఎంత బాగుందంటే అంత బాగుంది ఆరోమా. సో పప్పులన్నీ కొంచెం కలర్ చేంజ్ అవ్వాలన్నమాట, రెడ్గా అయిపోవాలి. సో ఇంకా కొంచెం వేగితే సరిపోతుంది. సో చూడండి, అన్నీ చక్కగా వేగిపోయాయి, మంచి కలర్ వచ్చాయి చూడండి పప్పులు. సో ఇప్పుడు మనం దీన్ని కూడా వేరే బౌల్లోకి, ఇప్పుడు మనం ఒక్కసారి చింతపండు వేసి కొద్దిగా డ్రై అవ్వనిద్దాం. కొంచెం డ్రై అయితే మిక్సీ అవుతుంది అనమాట, మంచిగా ఆ వేడికి డ్రై అవుతుంది చక్కగా. కొంచెం ఒక్కసారి ఇలా వేయించుకొని డ్రై చేసుకుందాం. సో అది మెత్తగా ఉంటే అవ్వదు కాబట్టి. ఇవి రెండు బౌల్లో తీసుకున్నాను అనమాట. ఇవి బాగా చల్లారాలి, మొత్తం చల్లారిపోవాలి. చల్లారిన తర్వాత వీటిని మనం గ్రైండ్ చేసుకుందాం. ఓకే, సో ఇప్పుడు ఇవి పూర్తిగా చల్లారిపోయినాయి అనమాట. వీటిని నేను మిక్సీ జార్లో వేసుకుంటున్నాను. ఫస్ట్ ఇవి వేసుకుంటున్నాను అనమాట. ఫస్ట్ చిటికెడు పసుపును ఉప్పు వేసేసి ఇవి గ్రైండ్ చేసుకుంటా. కొంచెం పసుపు వేసాను, సరిపడా ఉప్పు వేస్తున్నాను. సో ఇందులో కొంచెం అంతా ఇంగువ, సో ఇప్పుడు దీన్ని నేను గ్రైండ్ చేస్తున్నాను. సో చూడండి, ఇది గ్రైండ్ అయింది కదా. ఇప్పుడు పల్లీలును కొబ్బరి వేసేస్తున్నా అనమాట. సో ఇందులో ఇది ఫస్ట్ మనం కొంచెం గ్రైండ్ చేసుకున్నాక వెల్లుల్లిపాయలు వేసుకోవాలి. ఇందులో ఇప్పుడు కొంచెం ఇవి మనం వెల్లుల్లిపాయలు తీసి పెట్టుకున్నాం కదా, ఆ వెల్లుల్లిపాయలు కూడా వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. సో వెల్లుల్లిపాయ కారపొడి రెడీ. వెల్లుల్లిపాయ కొబ్బరి కారపొడి అనమాట. చాలా అంటే చాలా బాగుంటుంది. అన్నంలోకి ఇది వేసుకొని, వేడివేడి అన్నంలో ఇది వేసుకొని నెయ్యి వేసుకొని తింటే ఇంకా బాగుంటుంది. సో ఇదంతా నేను ఒక బౌల్లోకి వేస్తున్నాను. ఒక బౌల్లో వేసుకున్న తర్వాత మళ్ళీ మొత్తం ఇట్లా కలిసిపోయేలాగా కలుపుకోవాలన్నమాట. బాగా మెత్తగా కలుపుకోకూడదు, ఇట్లా ఇట్లా కొంచెం బరకగా కలుపుకోవాలి. అప్పుడే టేస్ట్ చాలా బాగుంటుంది. అన్నంలో కలుపుకున్నా కూడా బాగుంటుంది. సో ఇప్పుడైతే నేను అన్నం తినట్లేదు, చపాతీ చేసుకోవాలి కాబట్టి ఇదైతే నోట్లో వేసుకొని చూస్తా కొంచెం ఎలా వచ్చిందో. సూపర్ యమ్మీ యమ్మీ పల్లీలు కొబ్బరి పొడి, ఓకేనా? సో ఇప్పుడైతే నేను టేస్ట్ చూస్తాను. అసలు ఉప్పు కారం అన్నీ వెల్లుల్లిపాయ అన్నీ కూడా సూపర్గా కుదిరింది. అదిరిపోయిందంటే అదిరిపోయింది అసలు, సూపర్. సో నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అండ్ ఈ పల్లీల కొబ్బరి పొడి తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్లో పెట్టండి. Thank you so much. Bye.